Bigg Boss Telugu season eight లో స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ లో ఒకరు soniaakula. ఈమె టాలీవుడ్ హీరోయిన్. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జార్జిరెడ్డి సినిమాతో ఆమె పరిచయం అయ్యారు. ఈ సినిమాలో సోనియా తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఆర్జీవి దర్శకత్వం వహించిన కరోనా వైరస్ ఆశా ఎన్కౌంటర్ సినిమాలో నటించారు. ఈ మూవీతో ఆమెకు ఆర్జీవి హీరోయిన్ అనే గుర్తింపు వచ్చింది. ఇలా పాపులారిటీ సంపాదించుకున్న ఈమె బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టింది. తన ఆట తీరులో బిగ్ బాస్ హౌస్ లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా కనిపిస్తోంది సోనియా. అయితే మొదట్లో నిఖిల్తో చనువుగా ఉండటం, ఆ తర్వాత పృథ్వీతో సన్నిహిత్యంగా వ్యవహరించడంతో ఏదో తేడా ఉందనే రూమర్స్ బయట వ్యాపించాయి. ఈ ట్రోల్స్, కామెంట్స్ పై సోనియా తల్లిదండ్రులు తాజాగా స్పందించారు. ముప్పై ఎనిమిదేళ్ల సోనియాకు పెళ్లయిందా? బిగ్ బాస్ షోకి వెళ్లడానికి ఈమె తీసుకున్న రెమ్యునరేషన్ ఎంత అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. శిఖా ఆకుల అలియాస్ సంధ్య ఆకుల అలియాస్ soniaakula. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ముప్పై ఒకటిన తెలంగాణలోని గాజులపల్లిలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి చక్రపాణి, తల్లి మల్లేశ్వరి. ఈమెకు నగేష్, నరేష్ అనే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేవారు. సోనియా తన స్కూలింగ్ ని మంతినలోని అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివారు. చదువులో చురుగ్గా ఉన్న సోనియాకి బాగా చదివి కలెక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. అలా తన ఇంటర్ని హనుమకొండలోని ఎస్ఆర్ కాలేజీలో పూర్తి చేసి రెండు వేల ఏడులో తన బీటెక్ చదువుల కోసం హైదరాబాద్ లోని భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యారు. ఇక అలా ఎప్పుడైతే హైదరాబాద్ కు వచ్చారో ఈమెకు నిదానంగా మోడలింగ్, యాక్టింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఏర్పడింది. కానీ ఈమె పేరెంట్స్ అందుకు ఒప్పుకోకపోవడంతో తన బీటెక్ ని రెండు వేల పన్నెండులో పూర్తి చేసి ఒక IT కంపెనీలో జాబ్ లోకి జాయిన్ అయింది. అదే టైంలో ఈమె పేరెంట్స్ సోనియాకి వంశీ అనే అతనితో పెళ్లి జరిపించగా వీరిద్దరూ కలిసి హైదరాబాద్ లోనే సెటిల్ అయ్యారు. ఇక సోనియా అలా కొన్ని రోజుల తర్వాత IT job ను వదిలేసి పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అవ్వగా అక్కడ జరిగే కొన్ని ప్రోగ్రామ్స్ కి ఈమె యాంకర్ గా చేయడంతో అందరూ సోనియా అందాన్ని చూసి పొగిడేవారు. అంతేకాకుండా టీవీలో యాంకర్ గా చేస్తే మంచి లైఫ్ ఉంటుందని ఎంకరేజ్ చేయడంతో సోనియాకి కూడా యాంకర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అలా పెద్ద స్టేజ్ పై భయం లేకుండా మాట్లాడే తీరు చూసి ఈమెకు మ్యారేజ్ ఫంక్షన్స్ లో, కల్చరల్ ప్రోగ్రామ్స్ లో కూడా హోస్ట్ గా చేసే అవకాశాలు వచ్చాయి. ఇక ఇదే సమయంలో సోనియాకి ఆమె భర్తకు మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు రావడంతో రెండు వేల పదిహేనులో వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక అలా సోనియా మొదట ఎంత ట్రై చేసినా ఈమెకు అవకాశాలు రాలేదు. ఒక ఫోటో షూట్ ని చేసి ఛాన్సుల కోసం ప్రతి ఒక్క ఆఫీస్ కు తిరుగుతూ ఉండేవారు. అలా సినిమాలో మోడల్ గా చిన్న చితక పాత్రలు వచ్చేవే తప్ప డైలాగ్స్ ఉండే పాత్రలు ఇచ్చేవారు కాదు. దీంతో తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని కొన్ని షార్ట్ ఫిల్మ్స్ లో యాక్ట్ చేయాలని డిసైడ్ అయ్యారు. అలా ట్రై చేసేటప్పుడు ఈమెకు గుడిలో పువ్వు అనే షార్ట్ ఫిల్మ్ లో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేసిన సోనియాకి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. అలా ఆ తర్వాత ద ఊంబ్ అనే షార్ట్ ఫిల్మ్ లో సోనియా నటనను చూసి ఇంప్రెస్ అయి జార్జిరెడ్డి మూవీ టీమ్ కు దగ్గరయ్యారు. ఇక ఆ మూవీ డైరెక్టర్ జీవన్ రెడ్డికి సోనియా యాక్టింగ్ నచ్చడంతో ఈమెకు అందులో హీరో సిస్టర్ రోల్ ను ఇవ్వడం జరిగింది. అలా ఆ మూవీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వలన మధ్యలోనే ఆగిపోయిన ఆ తర్వాత ఎలాగోలా కంప్లీట్ చేసి రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై రెండున రిలీజ్ చేయగా ఓకే టాక్ ను తెచ్చుకుంది. ఇక అలా జార్జిరెడ్డి మూవీ డైరెక్టర్ జీవన్ ద్వారా సోనియాకి కాంట్రవర్షియల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను కలిసే ఛాన్స్ వచ్చింది. అలా సోనియాకి ఆర్జీవీతో పెరిగిన పరిచయం కారణంగా ఈమెకు ఆర్జీవీ ప్రొడ్యూస్ చేసిన కరోనా వైరస్ అనే మూవీలో శ్రీకాంత్ అయ్యంగార్ డాక్టర్ గా చేసే ఛాన్స్ ఇచ్చారు. ఇక అలా కరోనా వైరస్ మూవీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండున రిలీజ్ చేయగా ఆ మూవీ ద్వారా సోనియా కెరియర్ కు ఎటువంటి యూజ్ అవ్వలేదు. ఇక అలా ఆర్జీవీ మూవీతో వచ్చిన ఫేమ్ తో బయట మూవీస్ లో ట్రై చేయగా ఈమెకు ఎవరు ఛాన్సులు ఇవ్వలేదు. ఇక ఆర్జీవీకి అసిస్టెంట్ గా పనిచేసిన ఆనంద్ చంద్ర అనే అతను సోనియాని హీరోయిన్ గా పెట్టుకుని ఆశా ఎన్కౌంటర్ అనే మూవీని చేయగా ఆ మూవీ రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయి ఫ్లాప్ అయ్యింది. అలా ఆ తర్వాత సోనియాకి సినిమాల్లో ఛాన్సులు రాని కారణంగా తన లక్ ని వెబ్ సిరీస్ లో మరియు ఓటీటీ మూవీస్ లో ట్రై చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడే అన్నపూర్ణ బ్యానర్ లో సుప్రియ యార్లగడ్డ ప్రొడ్యూస్ చేసిన వ్యూహం అనే వెబ్ సిరీస్ లో సోనియాకి ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ వెబ్ సిరీస్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగున అమెజాన్ లో రిలీజ్ అయినా దీనికి అంతలా ఆదరణ దొరకలేదు. ఇక అలా మధ్య మధ్యలో కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ లోను చిన్న చితక పాత్రలను కూడా సోనియా నటించడం జరిగింది. అలా Rudraksha Vaibhavam, Anutex shopping mall, double hearts Minapagullu అనే యాడ్స్ లో చేయడం జరిగింది. ఇక ఇదే సమయంలో Bigg Boss team artist coordinator ద్వారా soniaakula ప్రొఫైల్ ని చూసి మరియు ఈమె చేసిన పాత్రలు కారణంగా బిగ్ బాస్ టీం ఈమెకు రోజుకు ఐదు వేల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అలా సోనియా కూడా బిగ్ బాస్ కు వెళ్లి తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకుని సినిమాలో ఛాన్సులు సంపాదించి తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసే ఆలోచనలో ఉందని చెప్పొచ్చు. ఇక సోనియా తల్లిదండ్రులు మల్లేశ్వరి చక్రపాణి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్ లో తమ కూతురు సోనియా చాలా బాగా ఆడుతుందని, ప్రతి టాస్క్ లో వంద శాతం స్ట్రాంగ్ గా ఉంటుందని అన్నారు. బిగ్ బాస్ లో తన కూతుర్ని టార్గెట్ చేస్తూ ఇతర కంటెస్టెంట్లు గేమ్ ఆడుతున్నారని, కానీ తాను అందరితో స్నేహంగా ఉంటుందని అన్నారు. ఈ సందర్భంలో సోనియా లవ్ అఫైర్ గురించి ప్రశ్నించగా సోనియా తల్లి సమాధానమిస్తూ తనకు ఎలాంటి లవ్ అఫైర్లు లేవు, ఆల్రెడీ మ్యారేజ్ సెట్ అయింది, డిసెంబర్లో మ్యారేజ్ ఉంది, గానీ బిగ్ బాస్ లో అవకాశం రావడంతో తనకు కాబోయే అత్తమామ భర్త అనుమతితోనే తనని హౌస్ లోకి పంపించామని తెలిపారు. సోనియా తల్లి ఇంకా మాట్లాడుతూ బిగ్ బాస్ లో అంతా బాగుంది, అది గేమ్ అని మాకు తెలుసు, అందులో రూల్స్ ఎలా ఉంటాయో ఏ విధంగా వ్యవహరిస్తారో అంతా బిగ్ బాస్ చేతుల్లో ఉంటుంది. ఈ విషయంలో మాకు గాని మా అత్తమామలకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ తన కూతుర్ని అలా చూపించే వరకు చుట్టుపక్కల వారు కొంత తేడాగా మాట్లాడుతున్నారు. పృథ్వీ నిఖిల్తో కూతురు సోనియా వ్యవహరించే తీరుపై మాట్లాడుతూ వారిని చిన్నోడు పెద్దోడు అంటే చిన్నన్నయ్య పెద్దన్నయ్యగా భావిస్తుందని ఆ విషయాన్ని బిగ్ బాస్ హౌస్ లో కూడా చెప్పింది. లైవ్ లో ఈ విషయం ప్రసారమైంది, కానీ ఎపిసోడ్ లో రాకపోవడంతో తన కూతురు గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు అని ఆవేదన వ్యక్తం చేసింది. నిఖిల్ కూడా లైఫ్ లో తన తల్లితో ఎలాంటి బంధం ఉందో సోనియాతో అలాంటి బంధమే ఏర్పడిందని చెప్పారు. ఓ అబ్బాయే ఓ అమ్మాయిని తల్లిగా భావిస్తే ఇక తప్పేముంది, ఈ విషయం హౌస్ లో అందరికీ తెలుసు. ఈ విషయంలో మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ బయట వాళ్ళు తమ బిడ్డ తప్పుగా కనిపిస్తోంది, త్వరలో మ్యారేజ్ చేసుకోబోయే అమ్మాయిపై ఇలాంటి బద్నాం చేయొద్దు, లేని వాటిని ఉన్నట్లు చూపించడం సరికాదు, ఆటను ఆటలాగే చూడాలి.
ఇప్పటివరకు జరిగిన బిగ్ బాస్ సీజన్లో ఎవరిని చేయని టార్గెట్ సోనియాని చేస్తున్నారని, తనని తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారని, అలాగే తనని వైల్డ్ కంటెస్టెంట్ గా క్రియేట్ చేస్తున్నారు. ఎవరు ఎలాంటి కామెంట్స్ చేసినా, ఎలాంటి ట్రోల్స్ చేసినా మేము పట్టించుకోం. కానీ ఈ విషయాలపై బిగ్ బాస్ ఓ క్లారిటీ ఇచ్చి తప్పుగా మాట్లాడే వారి నోళ్లు మూయించాలి, ఇదే మనవి అని ఎమోషనల్ అయ్యారు. ఏది ఏమైనా soniaakula మాత్రం తనదైన స్ట్రాటజీతో గేమ్ లో ముందుకు పోతున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లో ఒకరిగా మాత్రం సోనియా నిలుస్తుందని బిగ్ బాస్ లవర్స్ అంచనా వేస్తున్నారు. మరి సోనియా గేమ్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.